తీరం వైపు ముంచుకొస్తున్న మొంథా తుపాను ప్రభావం రాష్ట్రంలో ఇప్పటికే మొదలైంది. తుపాను ప్రభావంతో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంతాల్లో సముద్రంలో అలలు ఎగిసిపడుతున్నాయి. పంటల్ని కాపాడుకునేందుకు రైతులు అగచాట్లు పడుతున్నారు. మొంథా తుపాను ప్రభావంతో అనంతపురం జిల్లా ఉరవకొండ, విడపనకల్లు మండలాల్లో భారీ వర్షం కురిసింది. వానల ధాటికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉరవకొండలోని ఇందిరానగర్ పదవ వార్డు కాలనీ టవర్ క్లాక్ వద్ద మోకాలు లోతున నీళ్లు నిలిచాయి. వాన నీటిలో నడిచేందుకు విద్యార్థులు, స్థానికులు ఇబ్బందులు పడ్డారు. ఇందిరానగర్లో చేనేత మగ్గాలు నీట మునిగాయి. రాకపోకలు సాగించేందుకు వాహనదారులు అవస్థలు పడ్డారు. గడేకల్లు వద్ద జాతీయ రహదారిపై మొక్కజొన్న పంటను నూర్పిడి చేసి ఆరబెట్టుకున్న రైతులు కాపాడుకునేందుకు తీవ్ర ఇక్కట్లు పడ్డారు. వర్షాలు కురుస్తూ ఉండటంతో శనగ పంట వేసిన రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మొంథా తుపాను ప్రభావంతో విశాఖలో జోరువాన కురిసింది. వర్షాల ధాటికి నగరంలోని ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. శ్రీకాకుళం జిల్లాలోనూ వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి. ప్రస్తుతం సముద్ర తీర ప్రాంతాల్లో చల్లని గాలులు వీస్తున్నాయి. ఇచ్చాపురం, సోంపేట, కవిటి, కంచిలి, మందస, పలాస, సంతబొమ్మాలి మండలాల్లో వర్షాలు కురుస్తున్నాయి. సంతబొమ్మాలి మండలం భావనపాడులో వలలు, పడవల్ని మత్స్యకారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జిల్లాలోని మిగతా ప్రాంతాల్లోనూ తేలికపాటి జల్లులు కురుస్తున్నాయి. కోత పూర్తయిన మొక్కజొన్న పంట పొలాల్లోనే ఉండిపోవడంతో కాపాడుకునేందుకు రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. మొంథా తుపాను ప్రభావంతో నెల్లూరు జిల్లా తీర ప్రాంతంలో సముద్రంలో అలజడి పెరిగింది. మైపాడు బీచ్ వద్ద అలలు ఎగిసి పడుతున్నాయి. సముద్రం దాదాపుగా ఇరవై మీటర్ల మేర ముందుకొచ్చినట్లు స్థానికులు చెబుతున్నారు. తుపాను నేపథ్యంలో మైపాడు బీచ్ వద్దకు పర్యాటకులెవరూ రాకుండా బందోబస్తు చేపట్టారు. శివాలయం వద్దకు వచ్చే భక్తులను, సముద్ర స్నానాల కోసం వస్తున్న వారిని పోలీసులు అనుమతించడం లేదు. జిల్లాలో ఉదయం నుంచి తేలికపాటిగా కురిసిన వర్షం క్రమేపీ జోరందుకుంటోంది. మొంథా తుఫాను వేళ అధికారుల హెచ్చరికల దృష్ట్యా గోదావరిలో నీటి మట్టం పెరిగే అవకాశం ఉన్నందున ఘాట్లను అధికారులు ముందస్తుగానే మూసివేస్తున్నారు. కార్తీక మాసం సందర్భంగా పుణ్యస్నానాల కోసం వచ్చే భక్తులు సహకరించాలని అధికారులు కోరారు.